ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఓ దేవా, నా పరిస్థితి నిర్మూలము చేయుటకే ఒక పనిముట్టుగా ఈ కష్టమును రానిచ్చినావు
అని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాము. అందరం ప్రార్థనలో ఏకీభవించాలి. గనుక ఈ మేలు నిమిత్తము నీకు వందనములు. నీ కష్టమున్నంత కాలము నేను నీ తట్టు తిరిగి ఉండునట్లు చేయుటకై ఈ కష్టకాలము రానిచ్చుచుంటివి కాబట్టి నీకు వందనములు. నేను నిన్ను నమ్ముకొని విశ్వాసము అభ్యసించుటకై ఈ కష్టము ఇంకనూ ఉంచినావు గనుక వందనములు. కష్టకాలంలో ఓపికను నేర్చుకొనుటకై దీనిని కంటెను ఉంచినావు గనుక వందనములు. నా ఆత్మీయ జీవితంలో అవసరమైన వాక్యపాఠము, ప్రార్థనా భాష్యము, వాక్య ప్రకటన మొదలగుని వాటి మీద మరింత గొప్ప ఆశ కలిగించుటకై ఈ కష్టకాలమును ఇంకా ఉంచినావు గనుక వందనములు. నీ సావాస భాగ్యము నాకు బగుగా లభించుటకై కష్టకాలము రప్పించినావు గనుక నీకు వందనములు. నేను పరలోక మహిమకై సిద్ధపడుటకు ఈ కష్టకాలము రప్పించుటవి గనుక వందనములు. సుఖకాలమందు నిన్ను మెచ్చుకొనుట మాత్రమే గాక కష్టకాలమందు కూడా మెచ్చుకొనుటకై ఈ కష్టము కల్పించుటివి గనుక వందనములు. సదా నిన్ను స్తుతించి నిన్ను నమ్ముకొని ఉండుట, తరచుగా నీ గ్రంథంలో మాటలు వినుట, నిన్ను గురించి సదా ఆనందించుట మొదలగు ఈ చర్యల వలన ఈ కష్ట స్థితిని సంపూర్ణముగా నేను జయించుటకు దీనికింకా ఉండనిచ్చుచున్నావు గనుక స్తోత్రములు. తండ్రి యేసు నామంలో అడిగి వేడుకుంచున్నాము తండ్రి. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. యేసు నామములో ఈ కష్టం ఉంచినందుకు కృతజ్ఞత స్తుతులు. ఎందుకంటే ప్రభా, ఈ కష్టంలో ఇంకనూ మీకు దగ్గరగా ఉండునట్లు చేసినందుకు కృతజ్ఞత స్తుతులు. యేసు నామంలో కృతజ్ఞతలు స్తుతులు తెలుపుకుంటున్నాను ప్రభువా. ఆమేన్. హల్లెలూయా.